కృష్ణ మురారీలతో కలిసి సరదాగా టిఫిన్ చేస్తూ అందరూ సంతోషంగా గడుపుతూ ఉంటే భవానీ అది చూసి ఓర్చుకోలేక అక్కడ ముకుంద అంతగా బాధపడుతుంటే మీరు ఇక్కడ ఇంత సరదాగా సంతోషంగా ఉండాలని ఎలా అనుకుంటున్నారు, ఇది ఏమైనా పైశాచిక ఆనందమా అన్నట్టు అందరినీ కడిగి పారేస్తూ ఉంటుంది. మొదటిసారిగా కుటుంబం మొత్తం కలిసి భవానీకి ఎదురు తిరిగిన సందర్భం అంటే ఇదే అన్నమాట. నందు కూడా ఇప్పుడు ఏమైందమ్మా, కలిసి ఉన్నాము, దాంట్లో తప్పేముంది, ఎందుకు దానికేదో మేమేదో నేరం ఘోరం చేసేసినట్టు మాట్లాడతావు అన్నట్టు నందు అంటూ ఉంటుంది. ఇక రేవతి కూడా ఇప్పుడు ఏమైందక్క, ఎందుకు అంత కోప్పడుతున్నారు అని అంతే అంటూ ఉంటే అక్కడ ముకుంద పరిస్థితి ఏమైనా ఆలోచిస్తున్నారా, తను ఒంటరిదైపోయింది, తన జీవితం ఏమైపోతుందని కొంచెమైనా ఉందా మీకు అని ఆలోచిస్తుందే తప్ప ఇక్కడ ఒకరినొకరు ఇష్టపడుతున్నారు, పెళ్లి చేసుకున్నారు, వీరిద్దరిని విడదీయడం తప్పు కాదు, అంతగా ముకుంద జీవితాన్ని బాగు చేయాలి అనుకుంటే ఆదర్శని తీసుకుని వచ్చి ముకుంద మనసు మార్చి, అమ్మా ముకుంద నీ భర్త ఆదర్శు, నువ్వు ఎలాగైనా తనతోనే ఉండాలి, నీ మనసు మార్చుకొని చెప్పాల్సింది పోగా ఇంట్లో ఖాళీగా ఉన్నాడు కదా అన్నట్టు మురారికిచ్చి పెళ్లి చేస్తానడం ఏమైనా భావ్యంగా ఉందా? ఇంకా ఇంట్లో అందరూ ఇదే అన్నట్టు మాట్లాడుతూ ఉంటారు. మురారి కూడా ఇప్పుడు ఏమైంది పెద్దమ్మ, నిజాన్ని నేను నిరూపిస్తానని చెప్పాను కదా, ఒకవేళ నిరూపించలేకపోతే అలాగే ముకుందని కూడా చేసుకుంటానని కూడా చెప్పాను కదా అన్నట్టు మురారి మాట్లాడుతూ ఉంటే, అంటే నువ్వు నిరూపించలేవని నువ్వు తెలిసిపోయిందా, నిరూపిస్తే మంచిదే మురారి, కానీ ఆ పిచ్చిదాని గురించి ఎవరు ఆలోచించడం లేదేంటి అని అయితే అంటూ ఉంటే ఇక కృష్ణ అత్తయ్య ముకుంద గురించి ఆలోచించే నా భర్తకి గతం గుర్తొచ్చినా నేను ఇక్కడే ఉన్నాను, నన్ను చూస్తే తనకి ఎక్కడ అలాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలు వస్తాయో అని నా భర్తకు దూరంగా ఉండి ముకుంద జీవితాన్ని ఒక సెట్ చేసేంత వరకు నేను రాకూడదని నిర్ణయం తీసుకున్నాను. మీరు ఇలా నా మీద తప్పు వేయడం ఏం బాగలేదు అత్తయ్య, ఒకసారి నేను చెప్పేది వినండి, మీ మాటలేనా నేను మాట్లాడేది కూడా వినాలి కదా అన్నట్టు కృష్ణ కూడా ఎదురు తిరుగుతుంది భవానీ. భవానీ మాటలకు ఎప్పుడు కోపడిన రేవతి కూడా చిర్రెత్తిపోయి మీరు టిఫిన్ చేసేరండి, నేను ఏదో ఒకటి తేల్చుకుంటాను ఈరోజు అక్కతో అని చెప్పని రేవతి కూడా భవానీతో గొడవ పడ్డానికి వెళ్తుంది.